Hi everyone, welcome to our channel AB Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ అయితే, బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే టేస్టీగా చూపించేస్తున్నానండి. పిండిని ఈ విధంగా మెజర్మెంట్స్తో వేసుకొని కలిపి పెట్టుకొని మనకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. అయితే మనము ఎక్కువగా హోటల్లో తింటూ ఉంటాం కదా మసాలా దోశ అనేది, దాన్ని ఈరోజు నేను ఇంట్లోనే ఈజీగా రెసిపీ అయితే చూపిస్తున్నానండి. అయితే ఈ బ్యాటర్ ఉంటే చాలండి, మనం ఎన్ని రకాల కొన్ని వందల రకాల దోశలు పోసేసుకోవచ్చు. అది కూడా మనకు నచ్చినట్టు మనం తినేలాగా. అయితే ఈరోజు నేను చూపించే ఈ రెసిపీ అయితే మీకు కూడా మీరు చూసేయండి. అలాగే మీరు చూసి ఎలా ఉందనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అయితే మీలో ఎంతమందికి దోశ అంటే ఇష్టం అండి? మనము ఎక్కడ బయట ట్రావెల్ చేస్తున్నా కూడా, ఇంట్లో ఉంటున్నా కూడా ఎక్కువగా మోస్ట్లీ మనము ఇష్టపడేది దోశ. దోశ మనము ఎన్ని రోజులున్నా కూడా ఇంట్లో దోశనే ఇష్టంగా తింటారు, బోరు కొట్టకుండా. అలా చాలామంది ఉన్నారండి దోశ అనేది ఇష్టపడే వాళ్ళు. పిల్లలు పెద్దలు అందరూ కూడా దోశను చాలా ఇష్టంగా తింటారు. మరి అయితే ఈరోజు నేను ఈ దోశని మరింత రుచిగా ఎలా చేసుకోవాలో ఈరోజు అయితే నేను చూపిస్తానండి మీకు. అయితే ఈ దోశలోనే నేను ఒక 2 రకాల దోశలు అయితే చూపిస్తున్నాను, మీరు చూసేయండి. ఒకటైతే మనము ఎప్పుడూ ఒకే రకమైన దోశ అనేది కాకుండా ఈరోజు నేను చూపించబోయేది మసాలా దోశ. ఈ మసాలా దోశ మనం ఇంట్లో ఇలా చేసుకోవడం వల్ల పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి ఎంజాయ్ చేస్తూ తింటారు మసాలా దోశనా అని. అది కూడా మంచి నెయ్యితో చేస్తున్నానండి. నేను ఇంట్లో చేసిన నెయ్యి, బయట కూడా కొనే నెయ్యి అయితే కాదు. చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ ఆ నెయ్యికి తగ్గట్టు రుచి కూడా దోశలో కూడా సూపర్ ఉంటుంది. మరైతే ఈరోజు నేను ఈ చూపించబోయే రెసిపీ అయితే నెయ్యితో చేసే దోశలు కాబట్టి ఇప్పుడైతే మెజర్మెంట్స్తో సహా చూసేయండి. ఇలా చేయడం వల్ల దోశలు కూడా చాలా టేస్టీగా వస్తుంది. మరైతే ఫస్ట్ ఇక్కడ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఇక్కడైతే నేను ఒక గ్లాస్ వరకు మినప్పప్పు తీసుకున్నాను. అలాగే ఉప్పుడు బియ్యం అని మనకు వస్తాయండి, అవి చిత్తూరు సైడ్ అయితే చిత్తూరు డిస్టిక్లో ఎక్కువగా యూజ్ చేస్తారు. ఇవి ఒక 1.5 గ్లాస్ వరకు తీసుకొని, నార్మల్ రైస్ ఒక 1.5 గ్లాస్ వరకు తీసుకున్నానండి. ఇందులోకి కొన్ని మెంతులు వేసేసి ఒక 2-3 స్పూన్ల వరకు శనగపప్పు కూడా వేసేసి ఇందులో వాటర్ వేసి ఒక 2-3 సార్లు బాగా కడిగేసి ఒక 3 నుంచి 4 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ వాటర్ అనేది పడేసి ఇందులోకి కొన్ని అటుకులు కూడా వేసుకోవాలండి. అటుకులు వేసేసుకొని మీ ఇంట్లో మీకు అంటే మిక్సీ ఉంటే మిక్సీతో వేసుకోవచ్చండి, లేదంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. మాకు ఇక్కడ ఒక 10 రూపీస్ ఇస్తే చాలండి, మెత్తగా పిండి ఇలా వేసేసి ఇచ్చేస్తారు. చాలా సాఫ్ట్గా ఉంటుందండి పిండి అయితే. ఈ పిండిని ఓవర్ నైట్ అంతా పులుసు పెట్టాలి, అప్పుడే మనకు దోశలు కూడా మంచి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ పిండిని ఒక మార్నింగ్ ఇలా పులుస్తూనే అంటే పొంగాలి. ఇప్పుడు స్పూన్ తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనకి ఎంత పిండి కావాలో అంత పిండిని దోశలకు తగ్గట్టు పిండిని మనము బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులోకి సాల్ట్ అలాగే బేకింగ్ పౌడర్ రెండు తీసుకొనేసి కొంచెం వాటర్ వేసుకొనేసి దోశ కన్సిస్టెన్సీ వాటర్ అనేది రావాలి. వచ్చినాక దీన్ని పక్కన పెట్టేసి ఇలా చట్నీకి అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందామండి. ఒక కడాయిలో పల్లీలు అలాగే పప్పులు వేసుకునేసి రెండు వేయించుకున్నాక దోరగా అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఇందులో ఇవి పక్కన అనేది పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 15 వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి. 15 మిర్చి అంటే ఇది కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి స్పైసీగా కారం ఎక్కువ తినే వాళ్ళైతే కారం ఎక్కువ తినే వాళ్ళకైతే ఇది సరిపోతుందండి. తక్కువ తినే వాళ్ళైతే చూసి వేసుకోండి. అవి కొంచెం చిట్లుతాయండి, కారం ఉంది కదా అందుకే మూత పెట్టాను. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి వెల్లుల్లి అలాగే ఆనియన్, కారం, ఉప్పు కొంచెం బ్యాలెన్స్ అవ్వడానికి కొంచెం షుగర్ వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు వాటర్ వేసుకొనేసి ఇలా కారం అయితే చేసుకుంటున్నానండి. ఇలా కారం చేసేసుకొని దీన్ని పక్కనే బౌల్లోకి ఉంచేసుకొని ఇప్పుడు అదే మిక్సీ జారులోకి మనం వేయించుకున్న పప్పులు, పల్లీలు, పచ్చిమిర్చి అలాగే కొంచెం సాల్ట్ వేసుకొనేసి అలాగే కొంచెము చింతపండు అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. చిన్న చింతపండు ముక్క అయితే చాలండి, కొంతమంది చాలా ఎక్కువగా వేస్తుంటారు. అలాగే కొంచెం చింతపండు ముక్క కొత్తిమీర కూడా వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మనము మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. ఇలా మిక్సీకి పట్టుకున్నాక చూడండి ఎంత బాగుందంటే దీన్ని మనము ఇడ్లీలోకి, అలాగే గుంట పొంగనాల్లోకి, కట్టె పొంగల్లోకి, దోశలోకి ఇలా ఎన్నో రకాలుగా ఈ చట్నీ అనేది మనము బ్రేక్ఫాస్ట్లో తినచ్చు. అలాగే ఈ చట్నీని నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అదే మిక్సీ జారులో ఇంకొంచెం వాటర్ వేసేసి ఆ వాటర్ కూడా ఇందులోకి వేసేసుకొని మరీ గట్టిగా లేకుండా మరీ నీళ్ళగా లేకుండా చట్నీ అనేది మీడియంలో ఉండాలండి. ఇప్పుడు ఇక్కడ కడాయి పెట్టుకునేసి ఇందులోకి ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే పచ్చశనగపప్పు కూడా వేసుకుంటున్నానండి. నేను ఒక 2 ఆలు కూడా బాయిల్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇందులోకి ఆనియన్ స్లైసెస్, గ్రీన్ చిల్లీ, అలాగే కరివేపాకు, కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని, సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ కొంచెం తొందరగా కలర్ చేంజ్ అవుతుంది. అలాగే కొంచెం పసుపు వేసుకొనేసి ఒకసారి అలా బాగా వేయించేసుకొని ఇప్పుడు కొంచెము ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా రావడానికని కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి. ఇలా వాటర్ వేసుకున్నాక వాటర్ అంతా కూడా మొత్తం పోయాక ఇప్పుడు మనము ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్న ఆలు కూడా వేసేసుకొని ఇలా స్పూన్తో ఇందులోనే సాఫ్ట్గా అనేది చేసుకోవాలి. మరీ ఎక్కువ సాఫ్ట్ ఉన్నా కూడా మనకు తినేటప్పుడు బాగుండదండి, కొంచెం చూసి వేసుకొని అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సేపు ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచేస్తే మనకు ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా పొటాటోకి బాగా పట్టేసి మనకు తినేటప్పుడు మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మనకు ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది, కారం రెడీ అయిపోయింది, అలాగే చట్నీ కూడా రెడీగా ఉందండి. ఇప్పుడైతే 3 కూడా రెడీగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ మనకు చిన్న పెనాలు అంటే మనకు ఐరన్ పెనం అనేది స్ట్రీట్ స్టైల్లో మనకు ఎక్కువగా ఐరన్ పెనాలు గుర్తు ఉంటాయండి. అలాంటి చిన్న దోశ కావాలని ఇలా చేశాను. ఈ చిన్న దోశతో నేను మసాలా దోశ చేస్తున్నానండి. ఎంత సాఫ్ట్గా ఉందంటే ఏదైనా దూది కదా ముట్టుకున్నలాగా అంత సాఫ్ట్గా ఉంది. చాలా టేస్టీగా ఉందండి దోశ అయితే. ఓవర్ నైట్ అంతా సీజనింగ్ చేసేసి దీన్ని బాగా వాష్ చేసేసుకొని ఆనియన్తో రబ్ చేసేసి ఇప్పుడు దోశ అయితే నేను వేస్తున్నానండి. చాలా బాగా వచ్చింది ఫస్ట్ టైం అయినా కూడా దోశ. నాకు ఐరన్ తవాలు అయితే దొరకలేదు, ఇక్కడ నేను నాన్ స్టిక్ దానిపైన వేస్తున్నానండి. ఈ తవాని నేను నేను డీమార్ట్లో తెచ్చుకున్నానండి. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మా అబ్బాయి ఎప్పుడూ పెద్ద దోశలైనా ఒక్కసారి కూడా చిన్న దోశ వేయవే అని అంటుంటారు. అందుకని ఒకసారి అయితే చేసి చూసానండి, చాలా బాగా వచ్చింది. ఈ మీరు కూడా తప్పకుండా ఇలాంటి చిన్న దోశలు అయితే మసాలా దోశలు ట్రై చేసి చూడండి. పిల్లలు చాలా కూడా ఇష్టంగా తింటారు. అలాగే ఇప్పుడైతే సేమ్ ప్రాసెస్ గీ కారం దోశ వేస్తున్నానండి. ఇది కూడా నెయ్యితోనే వేస్తున్నాను. చాలా బాగా కుదిరిందండి దోశలు అయితే, చాలా టేస్టీగా. అది తింటుంటే నాకైతే సేమ్ ఫీలింగ్ అంటే బయట తిన్న స్ట్రీట్ స్టైల్లో తింటున్న ఫీలింగే వచ్చింది, అంత టేస్టీగా ఉన్నాయి ఈ దోశలు అయితే. మరి మీరు కూడా ఇలాంటి ఫీలింగ్స్ ఉంటే ఇలా చేసేసుకోండి, చాలా బాగా వస్తాయి దోశలు అయితే. ఇలా ఇప్పుడైతే రెండు రకాల చట్నీలతో మనము వేడి వేడిగా సర్వ్ చేసేసుకొని తినేద్దామండి. పొగలు పోతున్నాయి దోశలు. రెండు రకాల చట్నీలతో దోశ అనేది సర్వ్ చేసేసుకొని తినేసేదే. ఇప్పుడు నేను రెగ్యులర్గా వాడే దోశ తవ్వతో, అంటే పెద్ద పెనం అండి, నేను ఈసారి పెద్ద పెనంతో రోస్టెడ్ హోటల్ స్టైల్లో రోస్టెడ్ మసాలా దోశ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనకు ఈ దోశ తవ్వ వేడిగా ఉంది కాబట్టి ఒక్కసారి నీళ్ళు చల్లేసుకొని ఇలా ఆనియన్తో రబ్ చేసేసుకొని దోశ బ్యాటర్ వేసేసి మనకు వీలైనంత పల్చగా దిద్దేసుకుందామండి. ఇప్పుడు నెయ్యి వేసేసుకొనేసి వెంటనే తిరిగేయకుండా అలాగే కాసేపు అనేది ఉంచేస్తే మనకు కింద వైపు మంచి రోస్ట్గా వస్తుంది. ఇలా రోస్టెడ్గా వచ్చినాక ఇప్పుడు మళ్ళీ మనం ఇలా తిరిగేసుకోవాలి. కొంతమంది అయితే ఒక సైడే కాల్చుకుంటారండి. మేమైతే మా సైడ్ అయితే ఇలా రెండు వైపులా కూడా కాల్చుకుంటారు. ఎప్పుడైతే కారం ఇలా వేసేసుకొని దీన్ని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి దోశ మొత్తం కూడా. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు మనకు మధ్యలో ఆలు స్టఫ్ అనేది ఉంది కదండి, ఆలు మసాలా, ఇది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాక ఇంకా మనము ఫోల్డింగ్ అనేది మన ఇష్టం, కోన్ టైపా లేకపోతే ట్రయాంగిల్ లేకపోతే ఇలా అనేది మన ఇష్టం అండి. ఎలా చేసుకున్నా కూడా సూపర్గా ఉండే ఈ మసాలా దోశ అండి. చాలా క్రిస్పీగా ఉంది, నెయ్యి టేస్ట్తో అద్దిరిపోయిందండి ఈ మసాలా దోశ కూడా. పిల్లలు ఈ విధంగా చేస్తే ఇంకా బయట అస్సలు అడగరండి, అంత రుచిగా ఉంటాయి. అసలు తినే కొద్దీ తినాలనిపిస్తాయి.
ఒక్కసారి రుచి చూశాక మాత్రము అస్సలు ఒక్క దోశతో ఆగరండి, మళ్ళీ మళ్ళీ కావాలని అంటూ ఉంటారు. ఒక్క తినే దోశ 2-3 తింటారు, అంత రుచిగా ఉంటాయి. మరైతే ఈ మెజర్మెంట్స్లో మీరు కూడా ఈ ఒక్క దోశ పిండి చాలంటే మనం ఎన్నో రకాల దోశలు వేయడానికి. ఇప్పుడు అయితే thanks for watching my channel. Please subscribe చేసుకోండి, లైక్ చేసి వీడియోను కూడా షేర్ చేయండి. Thanks for watching.